హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో అందరి ఫేవరెట్ recipe జున్ను రెసిపీని షేర్ చేద్దామని అనుకుంటున్నానండి. జున్ను పాలు లేకుండానే జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి సింపుల్గా చూపించబోతున్నాను. అందుకోసం నేను జున్ను పౌడర్ అనేది తీసుకున్నానండి. ఏ కంపెనీదైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 100 గ్రామ్స్ అండి. 100 గ్రామ్స్ క్వాంటిటీ ఉన్న పౌడర్ అనమాట. ఇందులో హాఫ్ ఆఫ్ the quantity అంటే సగం మెజర్ చేసి 50 గ్రామ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఈ కప్తో మెజర్ చేసి తీసుకుంటున్నాను. మొత్తం పౌడర్ అంతా చేస్తే హాఫ్ లీటర్ వరకు మిల్క్ అనేది పడతాయి. నేను 50 గ్రామ్సే చేస్తున్నాను కాబట్టి పావు లీటర్ పాలు అయితే సరిపోతాయండి. ఇందుకోసం పావు లీటర్ క్రీమ్ మిల్క్ కాదండి, మామూలు మిల్కే తీసుకున్నాను. మీరు కావాలంటే క్రీమ్ మిల్క్ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అది. క్వాంటిటీ అయితే అదండి. 100 గ్రామ్స్కి అయితే హాఫ్ లీటర్ మిల్క్, 50 గ్రామ్స్ అయితే పావు లీటర్ మిల్క్ తీసుకోవాలి. ఈ కాయ అవసరం లేదండి, పచ్చిపాలే యాడ్ చేసుకోవాలి జున్నులో ఎప్పుడూ కూడా. అలాగే 1.5 కప్పు మెజర్ చేసుకుని వేసుకున్నాను అనమాట. పావు లీటర్కి ఈ కప్తో 1.5 వస్తాయన్నమాట. వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే తీసుకున్నామో quantity 50 grams powder, milk powder, అలాగే నేను బెల్లాన్ని కూడా తురిమి పెట్టుకున్నాను అదే కప్తో, కొంచెం తక్కువ కొంచెం ఎలుతుగా 50 గ్రామ్స్ ఇంచుమించుగా ఒక 40-45 గ్రామ్స్ వరకు బెల్లం అనేది తీసుకున్నాను. అలాగే మిరియాలుని యాలకులు కూడా తీసుకుని దంచుకుంటున్నానండి. అప్పటికప్పుడు మనం క్రష్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే తీసుకున్న బెల్లం క్వాంటిటీ మొత్తం వేయటం లేదండి, ఒక 2 స్పూన్స్ వరకు అట్టే పెట్టేస్తున్నాను. ఎందుకు అంటే మీడియం క్వాంటిటీలో స్వీట్ తినే వాళ్ళకే సరిపోతుంది. ఎక్కువ కావాలని అనుకుంటే మొత్తం యాడ్ చేసేసుకోవచ్చు. ఎలా అయినా సరే 3/4 వరకు మనం తీసుకున్న క్వాంటిటీకి 3/4 కప్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం అనేది ఒకసారి టేస్ట్ చూసుకుని దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఈ క్వాంటిటీ సరిపోయింది నేను తినే క్వాంటిటీకి. జస్ట్ 2 స్పూన్స్ పక్కన పెట్టేసి మిగతా బెల్లం అంతా యాడ్ చేసేసాను. ఇలా బెల్లం అంతా మిక్స్ చేసిన తర్వాత మనం దంచుకుని పెట్టుకున్నటువంటి యాలకులు మిరియాలు కూడా వేసేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. దాన్ని స్టీమ్ చేయడం కోసం నేను ఒక గిన్నెలో కొంచెం 1 to 2 inches వరకు వాటర్ పోసి స్టాండ్ పెట్టి దీన్ని జున్ను పాలు కలుపుకున్నటువంటి గిన్నె కూడా అందులో పెట్టేసుకుని పైనుంచి ఒక మూత పెట్టుకోవాలండి. మీకు లోతుగా ఉండే గిన్నె కానీ తీసుకున్నట్టయితే, కుక్కర్ కానీ అలాంటిది ఏదైనా తీసుకున్నట్టయితే పైన ఏదైనా బరువు పెట్టుకుంటే మనకి నీరు అనేది దిగిపోకుండా ఉంటుంది ప్లేట్ మించి. పెద్దగా లోతు లేదు కాబట్టి గిన్నె మామూలుగానే పెట్టేస్తున్నానండి. ఒక 15 to 20 minutes మధ్యలో ఒకసారి చెక్ చేసుకుందాం, అయిపోతుంది.
మనం తీసుకున్న జున్ను ప్రిపేర్ అయిందా లేదా తెలుసుకోవాలంటే చిన్న చాక్ కానీ ఫోర్క్ కానీ స్పూన్ కానీ ఏదైనా పెట్టి చూసినప్పుడు దానికి అంటకుండా వచ్చేస్తే మన జున్ను అనేది రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారాక డిమోల్డ్ చేసుకోవచ్చు. అలాగే నేను చూసుకున్నానండి, చాక్ ఏమీ అంటలేదు. సో మన జున్ను అనేది రెడీ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేసుకోవాలండి, కొంచెం చల్లారుతుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లచల్లగా సర్వ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా tasty గా చేసుకుని జున్ను పాలు లేకుండా జున్ను పౌడర్తో చేసుకునే junnu recipe రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.